హలో హాయ్ నమస్తే అందరికీ. తెలంగాణ రాష్ట్రంలో ఊరే కొరత ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా భూపాలపల్లి జిల్లాలోని మంథని నియోజకవర్గంలో ఊరే కొరత ఏర్పడడం చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. ఎందుకంటే మంథని నియోజకవర్గాన్ని ఆనుకొని ఉన్న గోదావరిఖని రామగుండంలో యూరియా పరిశ్రమలు ఉన్నా కూడా అక్కడ యూరియా కొరత ఏర్పడడం చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. ఇంకొక విషయం ఏంటంటే ఆ మంథని నియోజకవర్గానికి IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఉన్నా కూడా అక్కడ యూరియా కొరత ఏర్పడడం చాలా బాధాకరం. ఆ మంథని నియోజకవర్గంలో ఉండే ఐదు మండలాల ప్రజలు యూరియా కోసం చాలా అవస్థలకు గురవుతున్నారు. ఇటు మాదేపూర్ మండలం కావచ్చు, మలహర్ మండలం కావచ్చు, కాటారం మండలం కావచ్చు, ముత్తారం మండలం కావచ్చు, ఇటు పల్లె పలిమెల మండలం కావచ్చు, ఇటు ఐదు మండలాలలో ఉండే ప్రజలు అక్కడ యూరియా కోసం చాలా అవస్థలకు గురి కావడం జరుగుతుంది. ఇటు దుద్దిల్ల శ్రీధర్ బాబు పాలన చూస్తున్నారు. అప్పుడు పది సంవత్సరాల పాలనలో పుట్టమ చూ పుట్టమధు పాలన చూసిండ్రు, కేంద్రంలో బీజేపీ పాలన చూసిండ్రు. అక్కడ ఉండే ప్రజలు ఐదు మండలాల ప్రజలు.